హలో అండి అందరికీ, నేను మీ శిరీష. ఈరోజైతే kakarakayapachadi అయితే చాలా సింపుల్గా ఈజీగా అయితే పెట్టేసుకుంటున్నాను. నేనైతే మార్కెట్ నుంచి 1 కిలో అయితే తీసుకొచ్చాను. ఇదైతే మంచిగా కట్ చేసుకోవాలి, శుభ్రంగా ఫస్ట్ అయితే కడగాలి. నేనైతే ఇటు అటు అయితే కట్ చేసుకొని ఇప్పుడైతే ఫస్ట్ రౌండ్గా కట్ చేసుకోవాలి. రౌండ్గా కట్ చేసుకుంటేనే కొద్దిగా మంచిగా వస్తుంది అన్నమాట. ఇప్పుడైతే నేను ఒక కాకరకాయ ఫస్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇది అయితే ఒక షేప్లో అయితే ఫస్ట్ కట్ చేసుకోవాలండి. మరీ సన్నగా ఉంటే కూడా పచ్చడి వేసుకోవడానికి బాగోదు. ఇలా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే నిలువుగా అయితే కట్ చేసుకోవాలి. నిలువుగా కట్ చేసుకుంటేనే మంచిగా ఉంటుందని మా నానమ్మ చెప్పింది. అందుకే నేనైతే ఇలా ఫస్ట్ అయితే రౌండ్గా కట్ చేసి తర్వాత నిలువుగా కట్ చేసుకొని ఇప్పుడైతే దీన్ని ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేసుకోవాలి. తడి లేకుండా ఒక 1 అవర్ అయినా అర్ధ గంట అయినా 1 అవర్ అయినా ఆరబెట్టేసుకోవాలి. ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవడం వల్ల కొంచెం మంచిగా వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే చింతపండు అయితే నానబెట్టేసుకోవాలి. నేనైతే 500 గ్రామ్స్ అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఇది 1 కిలో వస్తుంది కాబట్టి కిలో కాకరకాయకి 500 గ్రాములు అయితే చింతపండు సరిపోయిద్ది నాకు తెలిసి అయితే. ఇప్పుడైతే ఫస్ట్ అయితే నానబెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే ఒక కళాయి అయితే పెట్టేసుకొని దీన్ని అయితే ఒక ఆయిల్లో అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే హీట్ అయిందో లేదో అయితే నేను ఫస్ట్ ఒక కాకరకాయ పెట్టి చూస్తాను. ఎప్పుడైనా సరే ఏదైనా సరే చేసేటప్పుడు ఇప్పుడైతే మంచిగా హీట్ అయింది ఆయిల్ అయితే. ఇది ఎక్కువ ఫ్రై చేసుకోవాలని అవసరం లేదండి, లైట్గా ఫ్రై చేసుకోవాలి కాకరకాయల్ని. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ కరకరలాడేంత వరకు ఫ్రై చేసుకోకూడదు, ఎందుకంటే మనం ఇప్పుడు పచ్చడి పెట్టుకుంటున్నాం కాబట్టి. నేనైతే ఇలా అయితే లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. నానమ్మలు మా తాతయ్య వాళ్ళు అయితే ఇలాగే పెడతారు చాలా ఈజీగా. చూశారు కదా, ఇలా అయితే గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. ఈ కలర్ వచ్చేంత వరకే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కరకరలాడితే టేస్ట్ అనేది పోతుంది కాబట్టి నేనైతే ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకోవాలి కాకరకాయలు తీసేసుకొని ఇది కూడా చల్లారించుకోవాలి కాబట్టి కాకరకాయలు అనేది మంచిగా టేస్ట్ అనేది వస్తుంది కాబట్టి ఫస్ట్ అయితే ఒక కళాయి పెట్టేసుకొని తర్వాత ఒక స్పూన్ మెంతులు, తర్వాత ఆవాలు, ఇది అయితే ఫస్ట్ వేయించుకోవాలి. ఎందుకంటే జీలకర్ర తర్వాత వేసుకోవాలి. ఇదైతే వేయించుకున్న తర్వాత ఫస్ట్ అయితే 2 స్పూన్లు జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలండి. దీన్ని మంచిగా వేయించేసుకోవాలి. ఇలా అయితే వేగిన తర్వాత ఫస్ట్ ఏది ప్రిపేర్ చేసినా చాలా ఈజీగా సింపుల్గా అయిపోయిన విధంగా చేసుకోవాలండి. ఇప్పుడైతే 2 స్పూన్లు జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ జీలకర్రని అయితే ఇలా అయితే వేయించుకోవాలి, ఎందుకంటే ఇది త్వరగా వేగిపోతాయి కాబట్టి నేను ఫైనల్గా వేసాను. ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. వేయించుకున్న తర్వాత పైన పౌడర్ లాగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. నేనైతే ఇలా పౌడర్ అయితే మెత్తగా వచ్చేది బాగా నేను పట్టేసుకున్నాను. ఇలా పౌడర్ పట్టేసుకున్నాం కాబట్టి ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టేసుకున్నాం కాబట్టి మిక్సీలో అయితే దీన్ని కూడా మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి. పొట్టుతో సహా కూడా కొద్దిగా ఉంటుంది కాబట్టి మిక్సీ పట్టేసుకోవాలి. ఇదే కళాయిలో మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి దీనిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆవాలు, తాలింపు గింజలు, శనగపప్పు, జీలకర్ర, 2 ఎండు మిరపకాయలు వేసేసుకొని ఇప్పుడైతే దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఎల్లుల్లి అయితే దంచేసుకొని వేసేసుకోవాలి. లైట్గా దంచుకోవాలండి, అనే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత గుప్పెడు కరివేపాకు వేసేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, టేస్ట్ బాగుంటుందని. మనం మిక్సీ పట్టేసుకున్నాం కాబట్టి చింతపండు ఇది కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మంచిగా 5 మినిట్స్ దాకా బాగా కుక్ అవ్వాలి. కుక్ అవుతేనే మంచిగా టేస్ట్ అనేది వస్తుంది అండ్ చింతపండు కొద్దిగా వాసన అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి ఇప్పుడైతే మంచిగా నేనైతే ఫ్రై చేసుకుంటాను. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే కుక్ అవ్వాలన్నమాట. ఎక్కువ కుక్ అయినా అవసరం లేదు, ఇది 5 మినిట్స్ కుక్ అయితే చాలు. దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా అయితే రావాలండి లైట్గా. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని నేనైతే కారం ఎక్కువ తీసుకుంటున్నాను. నేను స్పైసీగా కావాలని అనుకున్నాను కాబట్టి నేనైతే 1 కప్ కారం తీసుకున్నాను. మీరైతే ముప్పావు కప్పు అయితే తీసుకోండి. తర్వాత ముప్పావు కప్పు అయితే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్ పెట్టిన తర్వాత ఎల్లుల్లి పొట్టుతో సహా పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీంట్లోకి వేసేసుకోవాలి. కాకరకాయలు ఫ్రై చేసుకున్నాం కాబట్టి, తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నాం కాబట్టి అన్నీ మిక్సీ పట్టేసుకొని వేసేసుకోవాలి. ఇది అల్లం పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి కాబట్టి నేను ముందు అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకుంటాను ఏదైనా సరే. ఇప్పుడైతే కలిపేసుకోవాలి, చేత్తో అయినా కలిపేసుకోవచ్చు. నేను మా బాబు ఉన్నాడు కాబట్టి స్నానం చేయించాలి కాబట్టి నేనైతే ఇలా స్పూన్తో కలిపేసుకుంటున్నాను. తర్వాత మనం ఇది కూడా వేసేసుకోవాలి. తాలింపులు చేసుకున్నాం కాబట్టి చింతపండు ఇది కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది కూడా మంచిగా కలిపేసుకోవాలి. దీన్ని కలిపేసుకొని మంచిగా ఎప్పుడైనా సరే ఏ పచ్చళ్ళు చేసినా మంచిగా టేస్టీగా రావాలంటే చాలా ఈజీగా అయిపోయిన విధంగా చేసుకోవాలంటే అన్నీ ప్రిపేర్గా పెట్టుకోవాలండి. అప్పుడే ఈజీగా అయిపోతుంది. నేనైతే ఫస్ట్ అలాగే పెట్టుకుంటాను. ఇలా అయితే మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. దీన్ని అయితే ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. నేనైతే డబ్బాలోనే స్టోర్ చేసుకుంటాను, ఎందుకంటే మంచిగా బాగుంటుంది. ఇది 3 డేస్ దాకా అసలు ముట్టుకోకూడదు, ఎందుకంటే ఆయిల్ పైన తేలేంత వరకు మగ్గనివ్వాలి బాగా. 3 డేస్ తర్వాత అప్పుడు కలుపుకోవాలన్నమాట. నేనైతే ఇలా అయితే డబ్బాలో స్టోర్ చేసుకొని పక్కన అయితే పట్టేసుకోవాలి అండి. ఉండకపోతే ఇప్పుడైతే నేను ఒక టిప్ చెప్తాను, కూడా వేసుకోవచ్చు. మా అమ్మ వాళ్ళైతే ఫ్రిడ్జ్లోనే వేసుకుంటారు. ఇప్పుడైతే వేడి వేడి అన్నం నెయ్యి కొద్దిగా వేసేసుకొని నేనైతే తినేస్తున్నాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.